రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో గత ప్రభుత్వం అమలు చేసిన విధానాల్ని కొనసాగిస్తూ మరింత గందరగోళ పరిస్థితులు కల్పిస్తుందని ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో నెల్లూరు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు.
లేకపోతే మళ్ళీ ఒకటి తీసి ఆడికి పని చేయదు పోదు. వాళ్ళది ఐదు సంవత్సరాలకి చక్రం అది తుప్పు పట్టద్దా తూలు పట్టద్దా వాళ్ళకి తెలియాలా. ముప్పై ఐదు సంవత్సరాలు ఉండేటువంటి చక్రం ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికులదని నేను సంక్షేమ పరంగా కావచ్చు, వాళ్ళకి పథకాల పరంగా సురక్షితమైనటువంటి పరిపాలన అందించాలంటే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు ముందుకు పోయి పనిచేస్తేనే వాళ్ళకి మంచిది వస్తుంది. కానీ మంచి పరిపాలన నువ్వు అటు కాకుండా ఏదేదో మసిపూసి మారేడుగా చేసి ఉద్యోగులను పక్కన పెడితే నీ చక్రం తొందరగా ఊడిపోద్దని ఖచ్చితంగా.
పిలుపు మేరకు ఈరోజు ఇంత దిగ్విజయంగా ఇంత ఎండలో కూడా అందరూ తరలి వచ్చి దిగి రావాలి, మన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వానికి అదేవిధంగా మిగతా సంఘాలకు కూడా సమస్యల మీద ఎప్పుడు
పరిష్కారం చేసుకోవడానికి మార్గం ఒకటే, అదే పోరాట మార్గం.
Sir excuse me sir sir excuse me sir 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 okay sir. Me demands నినాదాలు.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఏపీటీఎఫ్ జిందాబాద్, ఏపీటీఎఫ్ జిందాబాద్.
ముప్పై శాతం ఐఆర్ వెంటనే ముప్పై శాతం ఐఆర్ వెంటనే పన్నెండవ పిఆర్సీ కమిటీని వెంటనే పెండింగ్ లో ఉన్న మూడు డిఎల్ను వెంటనే పెండింగ్ లో ఉన్న మూడు డిఎల్ను వెంటనే పెండింగ్ లో ఉన్న మూడు డిఎల్ను వెంటనే.
ప్రకటించాలి, ప్రకటించాలి, నియమించాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి,
నా పేరు దశరథ రాములు, ఏపీటీఎఫ్ నెల్లూరు జిల్లా అధ్యక్షుల్ని.
విడుదల చేయాలి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు పాత తాలూకా కేంద్రాల్లో మే ఐదవ తేదీన ధర్నా కార్యక్రమానికి ఈరోజు వచ్చేసాం. ఈరోజు అనేక సమస్యలు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సమస్యలు, మేము ఎప్పుడు ఆ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొత్త ప్రభుత్వం వస్తే మా సమస్యలన్నీ తీరుతాయని చెప్పి కోటి ఆశలతో ఉన్నాం. కానీ సంవత్సరం గడుస్తున్నా ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. మిత్రులారా, ఈరోజు విద్యా వ్యవస్థలో అనేక అసంబద్ధమైనటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు పీపుల్స్ రేషియో, టీచర్స్ రేషియోల విషయంలో కానీ, ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ, ఈ యొక్క ఆరు రకాల ఎనిమిది రకాల స్కూళ్ళ యొక్క గతంలో వన్ వన్ సెవెన్ రద్దు చేయమంటే ఆరు రకాల స్కూల్ పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ వన్ సెవెన్ రద్దు చేయకపోగా ఇంకా ఒకటి రెండు తరగతులను కలిపి ఎనిమిది రకాల స్కూల్ పెట్టి ఈరోజు విద్యా వ్యవస్థలోని సిఎస్ రకరకాల ఉపాధ్యాయులను మనోవేదకు గురి చేసినటువంటి క్రమంలో మేము రోడ్డు ఎక్కవలసిన మిత్రులరా. అదేవిధంగా గతంలో రివర్స్ పిఆర్సీ తీసుకొని ఏదో మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటే ఆ పదకొండవ వర్ష పిఆర్సీ యొక్క పెండింగ్లు కూడా మాకు రాలేదు. ఇప్పుడు మూడో నాలుగో డిఏ వస్తుంది. మూడు డిఏలు ఇప్పుడు ఒక డిఏ కూడా అనౌన్స్ చేయలేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం కావస్తున్నా కూడా కనీసం ఒక్క డిఏ కూడా అనౌన్స్ చేయలేదు. ఏదో మేము దాచిపెట్టుకున్నటువంటి పిఎఫ్లు డబ్బులు మాత్రమే కొద్దిగా రెండు వేల ఐదు వందల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేశారు. అది ఒక ఉపశమనం మాత్రమే. కానీ అందరికీ లబ్ధి చేసినటువంటి హక్కు అయినటువంటి ఈ డిఎల్ని ఒక్కటి కూడా రిలీజ్ చేయకపోవడం దారుణం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో పిఆర్సీ మాకు పన్నెండవ పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తే ఈ రోజుకి రెండు వేల ఇరవై ఐదు రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికి కూడా పన్నెండవ పిఆర్సీ వేయకపోవడం అనేక దారుణం. కాబట్టి పన్నెండవ పిఆర్సీ వస్తే ఈ మధ్య కాలంలో రిటైర్డ్ అయిన ఉపాధ్యాయులకు, ఉద్యోగులు అందరికీ కూడా తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి ఇమీడియట్ గా పన్నెండవ పిఆర్సీ వేసి ఐఆర్ ప్రకటిస్తే కనీసం రిటైర్డ్ అయ్యే వాళ్ళకైనా హక్కు కలుగుతుందని చెప్పి బాధతో మేము ఈ రోజు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. కనీసం నాలుగో డిఏ వస్తుంది. కనీసం ఈ మూడు డిఏలలో పాత డిఏ బకాయిలు కూడా మాకు రిలీజ్ చేయని పరిస్థితి వచ్చింది మిత్రులారా. కాబట్టి అనేక స్కూల్ అప్గ్రేడ్ చేశారు. అప్గ్రేడ్ చేసి తర్వాత అక్కడ హెచ్ఎం పోస్ట్ ఇవ్వము, పీఈటీ పోస్ట్ ఇవ్వము అని చెప్పి కూడా అంటారు. కాబట్టి ఉన్న స్కూళ్ళను ఉంచాలా, ప్రాథమిక వ్యవస్థలో విద్యార్థులతో పని లేదు, ఏక ఉపాధ్యాయుడు కాకుండా రెండు ఉపాధ్యాయ ఇద్దరు ఉపాధ్యాయులతో పనిచేయాలని చెప్పి, అదేవిధంగా హై స్కూల్ ప్లస్ని తీసేయకుండా ఉండడం కోసం, అదేవిధంగా ఏ ఒక్క స్కూల్ను తొలగించకుండా ఉపాధ్యాయులని ఖాళీలని రిక్రూట్మెంట్ చేయాలని కూడా ఈరోజు నోటిఫికేషన్ వేస్తారు. ఆ నోటిఫికేషన్ కూడా కాలయాపన జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఈ అన్నిటి సమస్యల మీద మేము ఈరోజు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే మే తొమ్మిదవ తేదీ జిల్లా హెడ్ క్వార్టర్లో, మే పద్నాలుగవ తేదీన విజయవాడలో అవుతుంది. ఇంకా సమస్యల పరిష్కారం అవుతుంది, ఇంకా దేనికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి గత ప్రభుత్వానికి పట్టిన గతే మీకు కూడా పడుతుందని చెప్పి ఇప్పటికైనా తెలుసుకొని ఉపాధ్యాయుల సంఘాన్ని పిలిచి మా సమస్యల పరిష్కారం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు హజరత్. నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం ఇచ్చినటువంటి పిలుపు మేరకు పాత తాలూకా కేంద్రాల్లో రాష్ట్రంలో నలుమూలల ఏపీటీఎఫ్ ధర్నా నిర్వహిస్తోంది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో కందుకూరు, ఉదయగిరి, కావలి, పొదలకూరు, నెల్లూరు పాత తాలూకా కేంద్రాల్లో ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరులో ఇంత ఎండలైనప్పటికీ కూడా, ఉపాధ్యాయులకు సెలవులు ఇచ్చినప్పటికీ కూడా ఉపాధ్యాయులు జరుగుతున్నటువంటి విద్యారంగ సమస్యలు, విద్యారంగంలో పడుచూపిస్తున్నటువంటి పెడధోరణులు అన్నిటి మీద ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నాం ధర్నా? కారణం ఏంటి? గత ప్రభుత్వం, గత పాలకులు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తే అదే తాలూకు రకమైనటువంటి ఆలోచనలతో ప్రవీణ్ ప్రకాష్ అనేటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి గతంలో వ్యవస్థను భ్రష్టు పట్టిస్తే అదే పేరు కలిగినటువంటి పేరు పెట్టుకున్నటువంటి ఈరోజు విజయరామరాజు కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ అదే తరహాలో ఈరోజు దుందుడుగా వ్యవహరిస్తూ విద్యా వ్యవస్థని తునాతునకలు చేస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఈరోజు పేదవాడు, దళిత, గిరిజన, హరిజన, వెనుకబడిన, అగ్రవర్ణ నిరుపేదలు, మైనారిటీలు అందరికీ విద్య నేర్చుకోవడానికి ఆలవాలమైనటువంటి ఈరోజు ప్రభుత్వ పాఠశాలను, ప్రభుత్వ వ్యవస్థలను, గ్రామ బడులను కూడా నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం వస్తుంది. దీని తాలూకు విద్యాశాఖ మంత్రి నాకు తెలియదని చెప్పి పడుచు పెట్టిన పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అన్ని మీ కనుసన్నలోనే జరుగుతున్నటువంటి విషయం మాకు వాస్తవం కలుగుతుంది. కారణం ఏంటంటే ప్రతి శుక్రవారం నేను సమావేశాలు జరుపుతామంటున్నారు. ఆ సమావేశంలో ఉపాధ్యాయ సంఘాలతో జరిగినటువంటి చర్చలు ఏవి కూడా మీరు చూపిస్తున్నటువంటి, విడుదల చేస్తున్నటువంటి మీ విధానాల్లో బయటకు రావడం లేదు. దాంట్లో ఒకటి, గ్రామాలలో ఫౌండేషన్ స్కూల్స్ అని ఒకటి రెండు తరగతులు మాత్రమే ఉంచుతామంటున్నారు. అదేవిధంగా నలభై ఐదు పైన పడితే మోడల్ స్కూల్స్ అంటున్నారు. అదేవిధంగా యూపీ స్కూల్స్ ను ఉంచమంటున్నారు. హై స్కూల్స్ లో ఒకటి నుంచి పది అంటున్నారు. ఈ పెడదోరణులు ఎక్కడున్నాయి? జీవో నంబర్ నూట పదిహేడుకి సవరణలు చేస్తామంటూ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ ఉంటే ఇంకా చూస్తూ ఉండే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ లేదనేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఏపీటీఎఫ్ యొక్క పునాదులు, ఏపీటీఎఫ్ యొక్క వ్యవస్థ, ఏపీటీఎఫ్ జీవన విధానం, ఏపీటీఎఫ్ యొక్క పుట్టుకలోనే త్యాగం ఉంది. త్యాగాల పునాదుల మీద, అనేక రకాల జీవితాల పునాదుల మీద అన్నింటినీ త్యాగమయం చేసుకుని ఏపీటీఎఫ్ బ్రతుకొచ్చింది. బ్రతకలేని బడుపంతులుగా ఉండి ఈ రోజు సమాజానికి బ్రతుకు నేర్పించేటువంటి స్థితికి ఈ రోజు ఏపీటీఎఫ్ చేరుకుంది. అదే సమాజానికి ఈ రోజు విద్యను దూరం చేస్తానంటే ఈ ప్రభుత్వాన్ని, ఈ అధికారులు కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని చెప్పి ఘంటాపదంగా ఏపీటీఎఫ్ పక్షాన చెప్తున్నాం. దానికి తార్కాణం ఒకటే, ఈ రోజు ప్రమోషన్స్ చెప్పి ప్రమోషన్ లిస్టు విడుదల చేస్తున్నారు. సహజంగా సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ముప్పై ఆరు మూడు మరియు నాలుగు ప్రకారం ఏదైనా ప్రమోషన్ ఇవ్వాలి అంటే మెరిట్ కమ్ రోస్టర్ పాటించాలి. అయితే తొంభై ఆరు నుంచి ఇంతవరకు ప్రమోషన్ పొందినటువంటి వాళ్ళు ముప్పై శాతం పైగా పోగా మిగిలినందరినీ కూడా మెరిట్ లిస్ట్ లో పెట్టినప్పుడు ఏదైతే బీసీలు ఉన్నారో డిఎస్సీల వారికి twenty seven percent twenty two percent వాళ్ళకి రిజర్వేషన్ ఉంది. అదే ప్రమోషన్ లో వాళ్ళకి అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళందరినీ ఏం చేయదలుచుకుంటుంది ఈ యొక్క ప్రభుత్వం అధికారులు? నేను ఇంతే చేస్తాను, నేను ఏదైనా చేస్తుంటే విజయరామరాజు గారు నిజంగా మీరు మరో ప్రవీణ్ ప్రకాష్ గా మారాలంటే మీ ఆలోచన అదే విధంగా ముందుకెళ్ళండి. ముందు మొట్టమొదటిగా మీరు విద్యారంగం నుంచి బయటకు వెళ్తేనే ఈ విద్యా వ్యవస్థ బాగుపడేట్లుగా మాకు కనిపిస్తుంది. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఈ ఉద్యమం ఇంకా ముందుకు వెళ్ళకముందే ఈ ఉద్యమం ఈ రోజుతో ఆగాలి అనుకుంటే ప్రతి గ్రామంలోనూ ఒకటి నుంచి ఐదు తరగతులు కొనసాగాల్సిందే. ప్రతి పాఠశాలకు ఇద్దరు టీచర్లు ఉండవలసిందే. స్ట్రెంగ్త్ తో సంబంధం లేకుండా మీరు మోడల్ స్కూల్స్ పెట్టాలంటే పెట్టండి, నలభై ఐదు పైన పడి, అంతేగాని బేసిక్ ఫౌండే బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ని మేము తొలగిస్తామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. అదే విధంగా ఏదైతే ప్రాథమిక ఉన్నత పాఠశాలలు ఉన్నాయో one to seventh one to eight అక్కడ కొన్ని సబ్జెక్టులు మేము ఇస్తాం, కొన్ని సబ్జెక్టులు ఇవ్వమంటే ఆరు ఏడు ఎనిమిది తరగతులకి ఫిజిక్స్ ఎవరు చెప్పాలి, బయాలజీ ఎవరు చెప్పాలి, సోషల్ ఎవరు చెప్పాలి, మ్యాథ్స్ ఎవరు చెప్పాలి, తెలుగు ఉర్దూ హిందీ ఎవరు చెప్పాలి. కాబట్టి ప్రతి ఉపాధ్యాయున్ని యూపీ స్కూల్లో స్కూల్స్ ను కొనసాగించాలి. ఎలిమెంటరీ పాఠశాలకి ఎలిమెంటరీ స్ట్రెంత్ ఇవ్వాలి. అదేవిధంగా హై స్కూల్లో ఆరు నుంచి పది వరకు మాత్రమే కొనసాగాలి. మీరు ప్లస్ వన్ ప్లస్ టూ ఉంటే ఉంచుకోండి, అయితే ఆరు నుంచి పది తరగతులు తప్పనిసరిగా తెలుగు మీడియము ఇంగ్లీష్ మీడియము రెండు మాధ్యమాలు కొనసాగాల్సిన పరిస్థితి ఉంది. భారతదేశంలో Telugu Italian of the east అని పేరు పెట్టుకున్నటువంటి తెలుగు రాష్ట్రంలో తెలుగు ప్రభుత్వం ఉన్నటువంటి ఈ రోజు కూడా తెలుగు అనేది పాఠశాలలో లేదు అంటే ఇది సిగ్గుచేటుగా ఈ ప్రభుత్వానికి కూడా కనువిప్పు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే తెలుగుని మాతృభాషను ఉంచండి, ఇంగ్లీష్ను ఉంచుకుంటావా లేదనేది అది మీ ఆప్షన్. కాబట్టి ఇవి లేని పక్షంలో రేపు తొమ్మిదవ తారీఖు నాడు జిల్లా విద్యాశాఖ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నాం. వీటన్నిటికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, విద్యాశాఖ మంత్రి గారు ఏదైతే మీరు ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకొని మీ కమిషనర్ని మీ విద్యాశాఖ అధికారిని పిలిపించి దొంగదారిన దొడ్డిదారిన చేసే బదిలీలన్నింటినీ ఆపి నియమ నిబంధనలు పాటించుకుంటే భవిష్యత్ ఉద్యమాలకి మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ, మీరు తక్షణమే మీ ఆలోచనల మార్పు రాకుంటే ప్రవీణ్ ప్రకాష్ లాంటి విజయరామరాజులు కొనసాగిస్తే విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారే ప్రమాదం ఉంది. మళ్ళీ కోరుతున్నాం, ఎలిమెంటరీ పాఠశాలలు ప్రతి గ్రామంలోనూ వన్ టు ఫిఫ్త్ ఉండాలి. యూపీ పాఠశాల మూడు కిలోమీటర్ల దూరంలో వన్ టు సెవెన్ ఎయిట్ ఉండాలి. హై స్కూల్స్ లో రెండు మీడియాలు ఉండాలి. ఇవి లేని పక్షంలో అదే హై స్కూల్లో cut off forty five one is to forty five గా ఉండాలి. ఇలా లేని పక్షంలో ఉద్యమం తీవ్ర దాల్చేది తప్పనిసరిగా చేస్తామని ఈ అవకాశం ఇచ్చేటువంటి వారికి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.